గంగానది తీరంలో మౌనం రాజ్యమేలుతోంది. గురువు రామకృష్ణ పరమహంస మహాసమాధి చెందిన వేళ నరేంద్రుని హృదయం బరువెక్కింది. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ముఖంలో ఒక గంభీరమైన నిశ్శబ్దం చోటు చేసుకుంది. నీకు గొప్ప పని అప్పగిస్తున్నాను అన్న గురువు మాటలు అతని చెవుల్లో మారుమోగుతున్నాయి. తన వ్యక్తిగత దుఃఖాన్ని దాటి లోక కళ్యాణం కోసం ఒక ప్రయాణం మొదలవ్వాలని అతడు నిర్ణయించుకున్నాడు. చీకటి కమ్ముకుంటున్న వేళ నరేంద్రుడు ఒంటరిగా ముందుకు నడిచాడు. వెనుక గతం, ముందుకు తెలియని భవిష్యత్తు. అయినా అడుగుల్లో సందేహం లేదు. ఇది గమ్యం వెతుక్కునే ప్రయాణం కాదు, తనను తాను తెలుసుకునే తొలి అడుగు. నరేంద్రుడు భారతదేశపు మట్టిల్లో గ్రామాల గుండా నడిచాడు. ఆకలిని, అవమానాన్ని, ఆదరణను సమానంగా స్వీకరించాడు. తన మనస్సును దృఢం చేసుకుంటూ సన్యాస మార్గంలోకి ప్రవేశించాడు. నరేంద్రుడు కాషాయ వస్త్రాలను ధరించి సన్యాసి దీక్ష స్వీకరించాడు. ఇప్పుడు అతడు స్వామి వివేకానందుడు. ఇది కేవలం పేరు మార్పు కాదు, ఒక ఆత్మ యొక్క రూపాంతరం. దేశం యొక్క పేదరికాన్ని, ప్రజల కష్టాలను కళ్ళారా చూసినప్పుడు వివేకానందుని గుండె రగిలిపోయింది. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్న నినాదం అతని ఆత్మ నుండి ఉద్భవించింది.
అతని లోపల ఒక ఆధ్యాత్మిక అగ్ని ప్రజ్వరిల్లుతోంది. ఆ అగ్ని అతనికి నిద్ర లేకుండా చేసింది. గతం యొక్క వైభవాన్ని, వర్తమానం యొక్క దీనావస్థను గమనిస్తూ భారతదేశపు పునర్జీవనం కోసం అతడు తనను తాను సిద్ధం చేసుకున్నాడు. వివేకానందుడు తన గురువు సందేశాన్ని మోసుకు వెళ్లే ఒక ఆధ్యాత్మికుడిగా తనను తాను మలుచుకున్నాడు. అతని ప్రతి అడుగులోనూ ఒక స్పష్టత, ప్రతి చూపులోనూ ఒక లక్ష్యం ఉన్నాయి. భారతదేశపు కీర్తిని విశ్వవ్యాప్తం చేయడానికి అతడు సిద్ధమయ్యాడు.
నరేంద్రుడి నుండి వివేకానందుడిగా మారిన ఈ ప్రయాణం కేవలం ఒక వ్యక్తి చరిత్ర కాదు, అది అజ్ఞానం నుండి జ్ఞానానికి జరిగిన ఒక అద్భుతమైన పరిణామం.
నేడు ఆ అగ్ని ఆరిపోలేదు. అది మనలో ఒక స్ఫూర్తిగా నిలిచి ఉంది. తన గురువు పాదాల చెంత నేర్చుకున్న సత్యం ప్రపంచం నలుమూలలా మారుమోగుతూనే ఉంది. వివేకానందుడు ఒక వ్యక్తి కాదు, ఒక నిరంతర చైతన్యం, ఒక అంతులేని వెలుగు.